Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో రాగి లడ్డూలు చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ కొలతలతో చేసి చూడండి. మొదటిసారి చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు, పాడయ్యే ఛాన్స్ లేదు. ముఖ్యంగా ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటాయి. అలాగే మనకి చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో అలా పెట్టడానికి కూడా బాగుంటుంది. రాగి లడ్డూకి ఒక కప్పు ragi pindi తీసుకున్నాను. మనం ఇప్పుడు ఇదే కప్పుతో అన్నీ తీసుకుంటే సమానంగా సరిపోతాయి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక కప్పు ragi పిండికి అదే కప్పుతో పావు కప్పు వేరుశెనగ గుళ్ళు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా వేగితే సరిపోతుంది. మనకి ఒకటి పట్టుకొని చూస్తే పొట్టు ఈజీగా ఊడొచ్చింది అంటే వేగినట్టే. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇవి బాగా చల్లారనియండి. ఇప్పుడు కొంచెం కచ్చా బచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మెత్తని పొడిలాగా అవ్వకూడదు, మనకి పప్పులు కనిపించేలా ఉంటే బాగుంటుంది. చూడండి, ఈ విధంగా ఉండాలి. లేదంటే రోలు ఉంటే చక్కగా రోట్లో దంచుకుంటే సరిపోతుంది. మనకి laddu తినేటప్పుడు నోటికి పప్పులు తగులుతూ భలే ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల నువ్వులు వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ప్యాన్ వేడిగా ఉండడం వల్ల నువ్వులు చాలా త్వరగా వేగిపోతాయండి. ఇలా కలుపుతూ ఉండాలి, సమానంగా వేగుతాయి. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఒక కప్పు ragi పిండికి అదే కప్పుతో పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. తెల్ల రవ్వ ఉంటుంది కదండి, బొంబాయి రవ్వ, అది ఉప్మా రవ్వ వేసి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. మనం రవ్వ laddu చేసేటప్పుడు ఎలా అయితే వేయించుకుంటామో అదే విధంగా. చూడండి, ఇది ఇలా బాగా వేగింది కదా, కాస్త రంగు మారుతుంది. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న ragi pindi కూడా వేసి కలుపుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇది మరీ పొడి పొడిగా ఉంది, నెయ్యి బాగా తక్కువ ఉంది, అందుకని ఇంకొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇంకో రెండు స్పూన్ల వరకు వేస్తున్నానండి. ఇలా చూసి వేసుకోవచ్చు. ఒకవేళ మీకు మరీ పొడిగా అనిపిస్తే ఇంకొక స్పూన్ వరకు వేసుకోవచ్చు, అంతకు మించి అయితే పట్టదు. నెయ్యి బాగా తక్కువ ఉంటే ఇది సరిగ్గా వేగదు, పచ్చివాసన కింద ఉంటుంది, లడ్డూల రుచి అస్సలు బాగుండదు. చూడండి, కొంచెం ముద్దగా ఉన్నట్టుంది కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే గనక మనకి నెయ్యి సరిపోయినట్టు.
ఇది వేగేంత వరకు కూడా ఇలా కలుపుతూనే ఉండాలి, మాడకుండా సమానంగా వేగుతుంది. అలాగే మనకి ragi pindi కదా, వేగినట్టు అస్సలు తెలియదు, కాకపోతే మనకి కమ్మటి వాసన వస్తుంది. చూడండి, ఇది ఇలా వేగింది కదా. ఇప్పుడు ఇది గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం పాకం చూద్దాము. అదే ప్యాన్లో ఒక కప్పు ragi pindi, పావు కప్పు వేరుశనగలు, పావు కప్పు బొంబాయి రవ్వ తీసుకున్నాం కదండి. అంటే ఒకటిన్నర కప్పు. ఒకటిన్నర కప్పుకి ఒక కప్పు బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. బెల్లం కరిగి ఒకసారి మరిగితే సరిపోతుంది. దీనికి ఎటువంటి తీగ పాకం, ముదురు పాకం అలా ఏమీ అవసరం ఉండదండి. చూడండి, బెల్లం కరిగింది కదా. ఇలా కరిగాక ఇది ఒక్కసారి మరిగితే సరిపోతుంది. చూడండి, ఇది ఇలా మరగడం మొదలైంది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా వేయించుకున్న ఉప్మా రవ్వ, ragi pindi వేసి కలుపుకోవాలి. ఇది వెంటనే దగ్గర పడినట్టు అవుతుంది, కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇలా రాగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతకన్నా దగ్గర పడే వరకు అవసరం ఉండదు, మళ్ళీ మనం లడ్డూలు చేయలేము. స్టవ్ ఆఫ్ చేసాక ఇప్పుడు ఇందులో పావు కప్పు ఎండు కొబ్బరి తురుము. ఎండు కొబ్బరిని వేయించాల్సిన అవసరం ఉండదు, చాలా బాగుంటుందండి కొబ్బరి తురుము వేయడం వల్ల. అలాగే మనం ముందుగా వేయించుకున్న నువ్వులు, మిక్సీ పట్టుకున్న వేరుశనగ పప్పు వేసి కలుపుకోవాలి. ఇవి వేయడం వల్ల laddu తినేటప్పుడు మనకి పంటికి తగులుతూ చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరిని క్యారెట్ తురుముకునేది ఉంటుంది కదండి, దాంతో తురుముకున్నాను. లేదంటే మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరిని నేతిలో వేయించైనా వేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా. కాస్త చల్లారనివ్వాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. మీకు ఈ పద్ధతి ఈజీగా ఉంటుందండి, లడ్డూలు చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. అదే బెల్లం మిక్సీ పట్టి మళ్ళీ నెయ్యి కాస్త వేసి లడ్డూలు చేసుకునేదానికంటే కూడా ఇలా అయితే బాగుంటుంది. చూడండి, ఇది కాస్త చల్లారింది, మనకి లడ్డూలు చేయడానికి వీలుగా ఉంది. ఈ విధంగా ఉండాలండి. ఒకవేళ laddu అవ్వలేదనుకోండి, ఇంకాస్త చల్లారాక లడ్డూలు చేసుకోవచ్చు. laddu అవుతుందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా లడ్డూలన్నీ చుట్టుకోవాలి. చూడండి, అన్ని లడ్డూలు ఇలా చేసుకున్నాం కదా. ఇంతేనండి, ragi laddu తయారైంది. చాలా చాలా బాగుంటాయి. మనకి ఒక ఇరవై రోజుల వరకు నిల్వ ఉంటాయి, అస్సలు పాడవ్వు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.